నిద్రవో బొడ్డమ్మ నిద్రవోవమ్మ, నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు, నినుగన్న తల్లికి నిండ నూరేండ్లు, నినుగన్న తండ్రికి నిండ నూరేండ్లు, అడ్డగొప్పుల వారు ఇద్దరారాండ్లు, అడ్డెతో అడ్డేడు జొన్నలిస్రంగా, రాయి సప్పుడిని పాపడే లేసే, అమ్మమ్మ పండ్లాని కాళ్ళల్ల మెదిలే, ముంగిట ఉన్నది ముత్యాల రాశి. ముంచి మూడు దోసిళ్ళు కొంటవోర కృష్ణ.
ఇగవాటు తెనుగమ్మ ముత్యాలు వట్టు, ముత్యాలు మా అక్కడ మొక్కజొన్నాలు, అమ్మమ్మ తెనుగమ్మ ఇవ్వల్లదాట. వాకిట ఉన్నది వజ్రాల రాశి, పంచిపది దోసిళ్ళు కొంటవోర కృష్ణ. ఇగవాటు తెనుగమ్మ వజ్రాలు వట్టు, వజ్రాలు మా అక్కడ వట్టి జొన్నాలు, అమ్మమ్మ తెనుగమ్మ ఇవ్వల్లదాట. ఇగేమి ఇవ్వాల కన్నయ్య నీకు, మూలకు ఉన్నది ముక్కిన తవుడు, ముంచిముడి దోసిళ్ళు కొంటవోర కృష్ణ. ఇగవాటు తెనుగమ్మ తవ్వుడు వట్టు, ముసిముసి నవ్వుకుంటా మునిగొంగు వట్టే, పడిపడి నవ్వుకుంటా పైకొంగు వట్టే, కట్టుకున్న చీర కాశీ చీరాయే, తొడుక్కున్న రవిక టోపి రవికాయే, గంపలోని పళ్ళు గుమగుమలాడే.